ప్రభునామమున మీ అందరికీ శుభాభివందనాలు. కీర్తనల గ్రంథము నూట నాలుగవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం. యెహోవా నీ కార్యములు ఎన్నెన్ని విధములు, జ్ఞానము చేత నీవు వాటిని నిర్మించితివి. సూక్ష్మజీవులని కనిపెట్టినటువంటి మైక్రోబయాలజీ పితామహుడు లూయీ పాశ్చర్. ఈయన దైవికముగా ఆయన్ను మహింపరిచాడు. ఆయన మాటలలో యెహోవా నీ కార్యములు, నీ యొక్క సూక్ష్మజీవులు కనిపెట్టినటువంటి విధానములు ఎన్నో అద్భుతాలు, ఆశ్చర్యాలు అని ఆయన మహిమపరిచాడు. ఎన్నెన్నో వింతలు కనిపెట్టినా ఆయన విర్రవీగలేదు, ఒదిగి ఉన్నాడు. అందుకనే ఈయన ఈ సూక్ష్మజీవులు అనేటువంటివి కనిపెట్టినటువంటి వ్యక్తి. సూక్ష్మజీవులు వ్యాధులే కాదండి, మంచి ఆ విధానాలకి పనికొస్తాయి. ఎందుకంటే అవి ఎలా ఉంటదంటే ఆహారానికి ఉపయోగపడతాయి, పరిశ్రమలకు ఉపయోగపడతాయి, పంటలకు ఉపయోగపడతాయి, మరి శరీరం యొక్క పరిరక్షణకు ఉపయోగపడతాయి, పరిశు పరిశుభ్రతకు ఉపయోగపడతాయి. ఈ సూక్ష్మజీవులు కనిపెట్టినటువంటి లూయీ పాశ్చర్ దేవుణ్ణి మహిమపరిచాడు. సూక్ష్మంలో మోక్షం. అవునండి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చెప్పిన విధంగా నీవెంత పాపివైనా సరే, నీవెంత పాపానికి ఒడిగట్టినా సరే, నీ ఆలోచన విధానం దేవుని దగ్గర మోకరిల్లి పశ్చాత్తాపడి, అయ్యా నేను పాపిని, ప్రభువా నేను పాపిని అని నీవు దేవుని దగ్గర వేడుకున్నట్లయితే సూక్ష్మంలో మోక్షం. ఆ చిన్న విషయంలోనే దేవుడు నిన్ను మోక్షానికి చేర్చేవాడిగా ఉంటున్నాడు. ప్రభు అయినటువంటి దేవుని బిడ్డ, నీవు ఈ యొక్క సమయంలో ఎలాంటి ఇబ్బందుల్లో ఇరుకుల్లో ఉన్నావో దేవుని దగ్గరికి రమ్మని పిలుస్తూ ఉన్నాడు. ప్రియా స్నేహితుడా, దేవుని మాట వింటావా?